హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి గుత్తొంకాయ కర్రీ అండి. ఈ గుత్తొంకాయ కర్రీ ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. ఇప్పుడు ఈ వంకాయ కర్రీ ప్రాసెస్ ఏంటో చూద్దాం. నేను పెద్ద సైజు వంకాయల్ని తీసుకున్నానండి. ఇలా వంకాయల్ని మిడిల్లోకి ఒక 4 పార్ట్స్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ వంకాయల్ని మనం కంప్లీట్గా కట్ చేయట్లేదు కాబట్టి క్లియర్గా చూసుకోండి, మిడిల్లో పుచ్చులు ఉంటాయి. ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వాటర్లో వేసేసుకుంటున్నాను. చిన్న సైజు వంకాయలు కూడా చాలా బాగుంటాయండి. బట్ నా దగ్గర ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను పెద్ద సైజు వంకాయల్ని తీసుకున్నాను. ఇలా వంకాయలు మొత్తాన్ని కట్ చేసి ఇలా వాటర్లో వేసుకొని దీంట్లో రాళ్ళ ఉప్పు కానీ సాల్ట్ కానీ కొంచెం వేసుకోవాలి. అప్పుడు వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. వీటిని ఇప్పుడు నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా పల్లీలు వేయించుకోవాలి. ఈ పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకుంటున్నాను. ఇవి కూడా లైట్గా మరీ మాడకుండా జాగ్రత్తగా లో ఫ్లేమ్లో పెట్టి కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకోవాలి. దీంట్లోనే నువ్వులు కూడా వేసుకోవచ్చండి, బట్ నేనైతే నువ్వులు వాడట్లేదు. వీటిని మిక్సీలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే కొద్దిగా ఉప్పు, రాళ్ళుప్పు తీసుకున్నానండి. ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసి వేసుకుంటున్నాను. దీంట్లోనే టమాటా అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది టేస్ట్. బట్ నేను ఆ రెండు కూడా స్కిప్ చేశాను. కొద్దిగా అల్లం ముక్క కూడా వేసి ఇలా గ్రైండ్ చేసుకొని దీంట్లోకి మనకి ఎటువంటి కన్సిస్టెన్సీ రావాలో కొంచెం వాటర్ పోసుకొని ఆ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇదంతా నేను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇదంతా దీంట్లోకి స్టఫ్ చేసి పెట్టుకుంటున్నానండి. ఈ పేస్ట్ మొత్తాన్ని ఇలా స్టఫ్ చేసి పెట్టుకున్నాను.
ఈ కన్సిస్టెన్సీ మీకు కొంచెం గట్టి కావాలంటే వాటర్ తగ్గించుకోండి, లేదు కొంచెం పలుచగానే గ్రేవీగా కావాలి అంటే ఇలా చేసుకోండి. నేనైతే కొంచెం గ్రేవీగా కావాలి కానీ అందుకని కొంచెం వాటర్ పోసుకున్నానండి. ఇలా అయింది కన్సిస్టెన్సీ. ఇలా మొత్తాన్ని ఈ వంకాయల్లోకి ఈ పేస్ట్ మొత్తాన్ని ఇలా స్టఫ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కళాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు, జీలకర్ర వేసుకున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా వేసేసుకుంటున్నాను. దీంట్లోకి నేను ఉల్లిపాయలు అయితే వేసుకోలేదండి, ఆనియన్స్ లేకుండానే చేస్తున్నాను. ఎప్పుడైతే ఆనియన్స్ వేసే చేస్తాను, ఈసారి ఈ విధంగా ట్రై చేద్దామని ఆనియన్స్ లేకుండా చేస్తున్నాను. ఇలా మొత్తాన్ని వంకాయలు మొత్తాన్ని వేసేసుకుంటున్నాను. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ కొంచెం మిగిలిందండి స్టఫ్ చేయంగా, ఆ పేస్ట్ కూడా ఫైనల్గా ఇందులో వేసేసుకుంటున్నాను. మీకు అవసరమైతే చింతపండు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ కూడా మీరు చూసి వేసుకోండి, ఎందుకంటే నేను ఇవి పెద్ద సైజు వంకాయలు కాబట్టి కొంచెం ఉడకడానికి వాటర్ అవసరం అవుతుందని నేను కొంచెం వాటర్ ఎక్కువే పోసుకున్నానండి. మీరు ఒకవేళ చిన్న సైజు వంకాయలు తీసుకుంటే వాటర్ తగ్గించి పోసుకోండి. చూసారు కదా, బాగా ముక్క కూడా బాగా ఉడికింది. సో ఒక్కసారి స్లోగా కలుపుకోండి. ఆయిల్ మొత్తం సపరేట్ అయింది చూసారా, అంటే ముక్క బాగా ఉడికిందండి. ఒక్క 2 మినిట్స్ ఉంచి ఆపేసేయడమే. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. సో కర్రీ మొత్తం రెడీ అయిపోయిందండి. ఫైనల్గా ఉప్పు కారం చూసుకోండి. నేను ఆల్రెడీ కరెక్ట్గానే వేసాను, సో నాకు ఉప్పు కారం మొత్తం సరిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే, అంతే అండి. సింపుల్గా చికెన్ కంటే ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది వైట్ రైస్లో కానీ అలాగే పలావ్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు రావాలి అంటే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి.
మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye. Thanks for watching.